Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
ఎస్టీలపై దాడులు ఆపాలని నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నాయకులు గుజ్జల లక్ష్మణ్ డిమాండ్ చేశారు. అనంతపురం జిల్లా కూడేరు మండలం జయపురం గ్రామానికి చెందిన ఎరికల లక్ష్మీదేవిపై అదే గ్రామానికి చెందిన బోయా మర్రిస్వామి కుటుంబ సభ్యులు విచక్షణారహితంగా దాడి చేశారని గుజ్జుల లక్ష్మణ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. బోయా మర్రిస్వామి దాదాపుగా తొమ్మిది లక్షల రూపాయలు అప్పు ఉన్నారని ఎరికల లక్ష్మీదేవి తెలిపారు. ఈ నేపథ్యంలో అప్పు అడగడానికి వెళ్లిన తనపై, తన కుటుంబ సభ్యులపై పలుమార్లు మర్రిస్వామి కుటుంబ సభ్యులు దాడి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కూడేరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సీఐ శివరాముడు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. దీంతో జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. దాడి చేసిన వారిపై చర్యలు తీసుకుని కేసు నమోదు చేయాలని ఎరికల లక్ష్మీదేవి డిమాండ్ చేశారు.
మా ఊరు పేరు జయపురం, కుడేరు మండలము. నా పేరు లక్ష్మీదేవి. నేను మరస్వామి మరస్వామి నన్ను ముందర పెట్టుకొని డబ్బులు ఇప్పించుకొని నన్ను ఇట్లా ఎందుకు బద్దలు చెప్తున్నావు, ఆమె సొమ్ము ఆమెకి ఇచ్చిరా, నన్ను ఇది చేయొద్దని చెప్పి అడిగిన. ఏ ఎరికిల్లంజా, డబ్బులు ఇచ్చేదే లేదు నీ చెల్లెలకి, నీకు ఏమన్నా చేసుకోపోండి అని ఆ రోజు కొట్టినారు నన్ను. ఎప్పుడు అంటే ఆరో తేదీ సాయంకాలం ఏడు గంటలప్పుడు కొట్టినారు. కొడితే పోయి సిఐకి కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇస్తే సార్ ఒక్కరోజు కూడా పిలిపించింది లేదు, మేమి మాట్లాడింది లేదు దాని గురించి. మళ్ళీ ఇరవై నాలుగో తేదీ సందకాడు ఏం ఆతలు వీకినారు, ఏం చేసినారు మమ్మల్ని, నీ దిక్కుని చేసుకోపు అని రాళ్ళతో ఇసిరి ఇంట్లో పోయి వాకిలు వేసుకున్నా ఇడిచిపెట్టలే నన్ను మా ఆయన ఇద్దరిని. మళ్ళా నిన్న వచ్చి కంప్లైంట్ ఇచ్చినాము ఇరవై ఐదో తేదీ. ఇస్తే రమ్మన్నాడు కానీ సిఐ సార్ ఏమన్నా చేసుకోపోండి పోయి అని నిన్న ఏమన్నా చేసుకోపోండి బయటికి పోయి మీరు అని అన్నాడు నిన్న. ఆ బోయిన్లో మరస్వామి, సుకన్యమ్మ భార్య, కూతురు, బిడ్డ, ఆ సుకన్యమ్మ తమ్ముడు ఐదు మంది ఆరో తేదీ అట్లా చేసినారు. మళ్ళీ ఇరవై నాలుగో తేదీ సంగప్ప సంగప్ప పెండ్లాము వాళ్ళిద్దరూ చేసినారు. ఆయన ఆరు లక్షల చిల్లర వల్ల ఎవరు అంటే మరసాం అని ఆయన, ఈయన వచ్చి మూడు లక్షలు ఇవ్వాల నోటు రాసి ఇచ్చినారు. నేను ఇప్పించినాను సార్, నావి కాదు మా చెల్లెలతో ఇప్పించిన ఇప్పించి కులం పేరు లంజ, ఎరికిల లంజ, నీ దిక్కుంతో చెప్పుకోపో, నీ ఇష్టం వచ్చింది చేసుకోపో, ఏం ఏం తెంచుకోలేవు మావే అంటున్నారు నన్ను.
వర్ణ అవుతుంది ఆర్టీవీ బిఎన్ఎస్.
పేరు ఉజ్జా లక్ష్మణ్ కుమార్ అండి. నేను ఎన్టీఎఫ్ స్టేట్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను.
జరుపు ఇంకా జరుపు
మరి ఈ నెలలో ఆరవ తేదీన ఇరుకుల లక్ష్మీదేవి మీద కూడేరు మండలం జయపురంలో బోయకోసమైనటువంటి ఎరిస్వామి వారి బందోస్తులు దాడి చేయడం జరిగింది.
నా వెనకల్లో.
ఒక డబ్బుని వాళ్ళు పూచిపడి ఇప్పించిన విషయంలో వాళ్ళు అడుగుతున్నప్పటికీ కూడా ఏమాత్రం దాన్ని కేర్ చేయకోకుండా దాడులు గురి చేస్తున్నారు. నిన్నటి కింద ఇరవై నాలుగో తారీఖు కూడా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఈ తరుణంలో వాళ్ళు కూడేరు మండలం పోలీసుల్లో కంప్లైంట్ ఇస్తే సిఐ గారు బోయ శ్రీరాములు గారు శివరాములు గారు గతంలో టూ టౌన్ కూడా పనిచేసి వెళ్ళారు. వారైతే ఆ కేసుని చూడడం కాదు కదా, కేవలం కాగితాన్ని కూడా చూడడం కానీ ఇష్టపడడం లేదు. మరి ఎందుకు ఆ విషయం సార్ వారే తెలియచేయాలి. మరి ఎన్నిసార్లు స్టేషన్కి వెళ్ళినప్పుడు కూడా కంప్లైంట్ రైజ్ చేయడం లేదు. మనకున్న యాక్ట్ ప్రకారం ఏదైతే మనం చూస్తున్నామో ఎస్సీ ఎస్టీలు ఏదైనా కంప్లైంట్ ఇస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళు రిమాండ్ తరలించాలి. ఆల్రెడీ సుప్రీంకోర్టు కూడా దీనిలో జోక్యం చేసుకొని ఎస్సీ ఎస్టీ కేసుల్లో మీరు జపం చేయకండి, వెంటనే యాక్షన్ తీసుకొని చెప్పినప్పుడు కూడా ఈరోజు పోలీస్ యంత్రాంగం కానీ అధికారులు కానీ నిర్లక్ష్యం చేస్తున్నారు. మరి ప్రభుత్వాలు ఏర్పడినప్పటికీ కొత్త ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా ఈ దాడులు ఎక్కువ జరిగిపోతున్నాయి ఎస్టీల మీద. కాబట్టి ఈ తరుణంలో మేము ఏఎస్పీ గారికి కలిసి మా యొక్క వినపాన్ని విలువ చేశాం. సార్ డిఎస్పీ గారికి రాశారు, గుంతకల్ డిఎస్పీ గారికి. సార్ కూడా వాళ్ళు పిలిపించి దీని మీద తెలుసు చెప్పారు. మాకు కంపల్సరీ కేసు కావాలి, వీళ్ళకి న్యాయం జరగాలని కూడా ఎన్టీఎఫ్ పోలీసు తెలియజేస్తున్నాం.